హాయ్ ఫ్రెండ్స్, కేసరి అంటారు, తెలంగాణలో సిరా అంటారు. ఇది బొంబాయి రవ్వతో స్వీటు. నేను వినాయకుడికి కొంచెం నైవేద్యంగా కోసం చేస్తున్నాను. బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళకి ఇది కూడా చేయడం కొంచెం మందికి కష్టంగా, అందులో మా వారి మా వారికి అసలు రాదు. ఇది ఇప్పుడు నేను హాఫ్ గ్లాస్ అంతా రవ్వ తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ అంతా షుగరు, ఇలాచీ, డ్రై ఫ్రూట్స్ ఉంటే కుంకుమ పువ్వు, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే సారపప్పు వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, సరిపడంత నెయ్యి కరిగించి పెట్టుకొని రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసేసుకొని ఇది ఫ్రై అయ్యేలాగా చూడాలి. ఇది కొంచెం నెయ్యి ఎక్కువ పడింది, ఇంత అవసరం లేదు. ఇప్పుడు హాఫ్ రవ్వ తీసుకున్నాం కదా, అందులో హాఫ్ అంతా నెయ్యి తీసుకోవాలి. ఇది ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి సన్నం మంట మీద. వేగిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఇది ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే ఇది తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఇది హాఫ్ గ్లాస్ రవ్వ కాబట్టి one and half glass water తీసుకొని ఆ వాటరు ఆ వాటర్లో ఈ షుగరు ఈ షుగర్ యాడ్ చేసేసి మొత్తం షుగర్ కరిగిపోయి వాటర్ అనేది బబుల్స్ రావాలి. బబుల్స్ ఉడుకుతున్నప్పుడు ఉడుకుతున్నప్పుడు ఈ ఈ రవ్వ వేయించిన రవ్వ అనేది వాటర్లో వేసేసి కలిపేయడమే. ఇదిగో ఇందులోనే ఇలాచీ, డ్రై ఫ్రూట్స్ ఏముంటే అది వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎంత మంచి ఎంత వేయించుకుంటే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్కి ఏం లిమిట్ అవసరం లేదు. ఇదే ఇదే వేసుకోవాలి అది వేసుకోవాలని ఏం లేదు. కుంకుమ పువ్వు ఉంటే వేసుకుంటే కలర్ మంచి కలర్ వస్తుంది, మన ఇష్టము. ఇదిగోండి చూడండి, ఇది మంచిగా వేగాలి, కలర్ చేంజ్ అవ్వాలి. సన్న మంట మీద చేయాలి, పెద్ద మంట మీద పొర్రపాటున కూడా చేయొద్దు. సన్న మంట మీద చేయాలి, ఆగుతూ కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటిపోతుంది. ఇది అయిన వెంటనే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చేసేసుకొని వాటర్ తీసుకొని వాటర్లో షుగర్ వేసేసి బాయిల్ అయినాక ఈ రవ్వని వేసేసి ఉడికిచ్చేయాలి. అంతే, సింపుల్ కేసరి అండ్ సిరా సిరా నైవేద్యం. ఇది సత్యనారాయణ స్వామికి పెట్టచ్చు, అన్ని దేవుళ్ళకి పెట్టచ్చు. సత్యనారాయణ స్వామికి చాలా ఇష్టం ఇది. నేను వినాయక చవితి కాబట్టి వినాయకుడికి ఇంట్లో చాలా స్వీట్లు అయిపోయాయి, మళ్ళీ ఫుడ్ వేస్ట్ చేయొద్దని దేవుడి వరకే నైవేద్యం చేస్తున్నాను. ఇది సంగతి. ఇది బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళకి, మా వారు అట్లాంటి వాళ్ళకి ఈ వీడియో పనికి వస్తుంది. మరి పూర్తిగా తెలియని వాళ్ళకి, అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఏమీ అనుకోకండి. Please like, share, subscribe my channel. ఇదిగోండి కలర్ చేంజ్ అవుతుంది.
ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు నెయ్యి ఎక్కువనే వేసుకోండి, పర్వాలేదు. నెయ్యి తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. దీనికి ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. చూడండి అయిపోయింది, ఇది కలర్ చేంజ్ అయిపోయింది. ఇది తీసి ఇప్పుడు పక్కన పెడదాం. ఇదిగోండి కొంచెం ఒక్క సెకండ్ అటు ఇటు అయ్యామంటే అది అడుగంటిపోతుంది. ఇంత మన సన్న మంట మీదనే అయిపోయింది చూడండి. ఇదిగోండి one and half glass water తీసేసుకున్నాను. ఇదిగోండి వేయించి పక్కన పెట్టేశాను రవ్వని. ఈ వాటర్లో ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీ షుగర్ యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి నీట్గా కలిపేసేయాలి, లేకపోతే కింద అంటుకో అంటుకపోతుంది. ఇది షుగర్ కరిగేదాకా కాస్త కలుపుతూ ఉండాలి. కరిగిపోయిన వెంటనే ఈ ఉడుకు ఉడకనియాలి వాటర్ అనేది. బాగా వాటర్ బబుల్స్ ఉడికేలాగా ఉడికిన తర్వాత అప్పుడు కేసరి వేసిన వెంటనే తొందరగా ఉడికిపోతుంది. దానికి ఏం అవసరం లేదు. నీట్గా రవ్వని వాటర్లో బాగా మంచిగా కలిపేసి మూత పెట్టాలి. ఏది కూడా సన్నం మంట మీదనే. ఈ వాటర్ బాయిల్ అవ్వడానికి కొంచెం మంట పెంచుకోవచ్చు, కానీ రవ్వ వేసే టైంకి మాత్రం సన్న మంట చేసేసి ఇది కలిపేసి సన్నం మంట ఉండగానే మూత పెట్టేస్తే ఆ ఆవిరికి ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈవినింగ్ అవర్స్లో పిల్లలకి ఏదైనా స్వీట్ చేసి పెట్టాలంటే ఇది త్వరగా అయిపోతుంది. ఇది ప్రతి దేవుళ్ళకి పెట్టుకోవచ్చు మనము నైవేద్యంగా, స్పీడ్గా అవుతుంది స్వీట్ ఇది. చూడండి షుగర్ కరిగిపోయింది. ఇది వాటర్ బాయిల్ కానివ్వాలి. ఇదిగోండి ఇట్లా బాగా బాయిల్ రావాలి. బాయిల్ రాగానే వెంటనే సన్నం మంట చేసేసుకొని వేయించిన రవ్వ ఇందులో వేస్తూ వేస్తూ కలిపేయాలి. అంతే, సింపుల్. వెంటనే కలపాలి, లేకపోతే ఉండలు కట్టిపోతుంది. ఈ వాటరు మొత్తం ఇంకిపోయే వరకు మనము వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే సరిపోతుంది, అయిపోతుంది కేసరి ఇంత స్పీడ్గా. ఇదిగోండి వాటర్ లెవెల్ కంప్లీట్గా అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది. ఇదిగోండి ఈ టైంలో మనం మూత కాస్త మూత పెట్టేస్తే ఒక రెండు నిమిషాలు అట్లా మూత పెట్టామనుకో అయిపోతుంది సిరా. అయిపోయింది సిరా. ఇది ఇంకా చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడిపోతుంది. ఎలా ఉంది కలర్ చూసారా? యమ్మీ యమ్మీగా ఉంది. ఇలా ఉంటే దేవుడు కూడా ఎందుకు సంతోషపడడు. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అయిపోయింది, గ్యాస్ కట్టేయడమే.